చూడండి అంటే ఆయన అటు ఈమెను మోహపరిచేటువంటి సమ్మోహపరిచేటువంటి ఏదో మంత్రతంత్ర యంత్ర శక్తులు ఏమన్నా చూపించాడా? ఎందుకంటే నిన్న ఆయన ఒళ్ళంతా పాములు బూడితో ఉండి రేపు అట్లాగే ఉండి ఇవాళ ఒక్కరోజు మొత్తం మాత్రం పెళ్లి కొడుకు వేషంతో కనిపించాడు అనుకోండి. కనిపిస్తే
ఆమెకి ఎప్పుడూ ఆయన పెళ్లి కొడుకు వేషంతోనే ఉంటాడు. ఆమె వరకు ఎవరికి ఎలా కనపడాలో అలా కనపడగలడు. అది ఆయన యొక్క గొప్పతనం. చూసేవాడి యొక్క చూపును బట్టి కనపడతాడు ఆయన, అంతేకాని అందరికీ ఒకే రకంగా కనపడడు. ఎందుకంటే ఆయన యొక్క రూపాలు అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య, అఘోర ఘోర ఘోరతర రూపములు అన్నీ కూడా, అంటే సాత్విక రూపములు, రాజస రూపములు, తామస రూపములు, ఈ ప్రపంచంలో ఎన్ని రకాలైన రూపములు ఉన్నాయో ఆ అన్ని రకాల రూపంలో సౌందర్య రూపములు, సౌందర్యతర రూపములు, సౌందర్యతమ రూపములు అన్నీ కూడా ఆయనవే. అందువల్ల ఆయన కళ్యాణ సుందరుడు. ఆయన ఒక్కడికే సుందరేశ్వరుడు అని పేరు. ఈ ప్రపంచంలో సుందరులు ఉంటారు కానీ సుందరేశ్వరుడు ఎవరూ కాదు. మరెవ్వరికి ఏ దైవానికి సుందరేశ్వర అని పేరు లేదు, ఒక్క పరమేశ్వరుడికే సుందరేశ్వరుడు అని పేరు. ఆ సుందరేశ్వరుడు అనేటువంటి విషయం ఆమెకు తెలుసు. అందుకే ఆమె ఆయన్నే వరించింది. శివుణ్ణి తప్ప నేను మరొకరిని వివాహం చేసుకోను అని ప్రతిన పూని ఆయన కోసం ఎంత తపస్సు చేసింది. అలాంటి తపస్సు చేసింది కాబట్టే అలాంటి ప్రేమని పొందింది. తథావిధం ప్రేమ పతిశ్చ తాదృశ. అలాంటి ప్రేమ, పార్వతి లాంటి ప్రేమ, పార్వతికి పరమేశ్వరుడికి ఉన్నటువంటి ప్రేమ, అలాగే పార్వతికి దక్కినటువంటి పతి లాంటి పతి ఏ స్త్రీకి దక్కలేదు. పార్వతి యొక్క ప్రేమను పొందినటువంటి పరమేశ్వరుడికి పార్వతి ఏ ప్రేమను అందించిందో ఆ ప్రేమ ఏ స్త్రీ వల్ల ఏ పురుషుడికి అందలేదు అని అటువంటి నానుడి ఏర్పడిందే. అందువల్ల సుందరేశ్వరుడు మా పరమేశ్వరుడు. ఆమెకు ఆ సుందరేశ్వరుడు కనపడ్డాడు. ఆమెను అడగండి చెప్తుంది ఎంత అందగాడో. అదిగా మమ్మల్ని అడిగి ఏదో మేము ఋషీశ్వరులం, ఏదో గడ్డాలు పెట్టుకుని వచ్చాము కాబట్టి అందరూ ఏదో మేమేం చెప్తే అది కాదు. మేము ఆయన్ని సుందరేశ్వరుడుగానే దర్శిస్తున్నాం. మీరు దర్శించలేకపోయారంటే మేమేం చేయగలం దానికి? మా యొక్క తపశ్శక్తిని ఇప్పుడు మీకు ఇచ్చి మీకు మేము ఆ దర్శనం కల్పించాం. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ అమ్మాయిని అడగండి చెప్తుంది.
ఇప్పుడు ఊళ్ళో ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ తపశక్తితో ఆయన అట్లా కనపడటం అంటే కుదిరే పని కాదు.
మేము చెయ్యం అటువంటివన్నీ, మేమేం చెయ్యం.
పైగా
వారి వారి యోగాన్ని బట్టి వారికి ఏ విధంగా కనపడితే ఆ పరమేశ్వరుడు అలా కనపడు కాక.
ఫలానా అమ్మాయిని వాళ్ళు వెళ్ళి అడిగిరండి అని ఆయన పంపించాడు, కానీ ఫలానా ఆయన్ని వెళ్ళి అడిగిరండి అని ఏమీ మా అమ్మాయి ఏం పంపించలేదు.
మీ అమ్మాయి పంపించదు.
కాబట్టి
మీ అమ్మాయి చెప్పేసింది చెవిలో, మా నాన్నతో మాట్లాడుకో అని చెప్పేసే వచ్చింది ఇంటికి.
ఈ ఎంత మీరేమన్నా ప్రత్యక్ష ఇది
అక్కడ చేయవలసిందంతా చేసి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏమి ఎక్కడ ఎవరికి ఏమీ తెలియకుండా ఎంతో ప్రసన్నంగా ఉన్నది. ఆ అమ్మాయికి ఏమీ తెలియదు, ఎంత ఎటువంటి అమ్మాయి అన్నట్టుగా
ఇప్పుడు దేనికైనా సాక్ష్యాధారాలు ఉండాలండి. సాక్ష్యాధారాలు ఉంటే కానీ తీర్పు చెప్పడం కుదరదు. మా చెవిలో చెప్పిందంటే మీరు
సాక్ష్యాధారాలు ఇప్పుడు ఏ ఆడపిల్లని పట్టుకుని అమ్మా నీ మనసులో ఎవరున్నారని ఎవరు వయసులో ఉన్న ఆడపిల్లని పట్టుకుని ఎవరు అడగరు, ఏ సాక్ష్యాలు ఆధారాలు అడగరు. ఆ పిల్ల ఏం చెప్తుంది ఆ తల్లి తెలుసుకుంటుంది, ఆ తండ్రి తెలుసుకుంటాడు, తెలుసుకోవాలి, తల్లి వల్ల తండ్రి తెలుసుకోవాలి. అమ్మాయి ఇలా మనసు పడుతోంది నా తల్లి చెప్పే ఉంటుంది, ఆ తల్లికి తెలియకుండా ఉండదు. అందువల్ల అవన్నీ కూడా బహిర్గతం చేసే విషయాలు కాదు. మీకు తెలియని విషయమా చెప్పండి? మీరు రాజగురువు.
మా అమ్మాయి, మరి మా అమ్మాయి బాల మంచి యవ్వనంలో ఉన్నటువంటిది, పెళ్లి కొడుకేమో ఏనాటి వాడు, ఆయన మహావృద్ధుడు అని చెబుతున్నారు. మరి అటువంటి ఆయన ఈ పిల్లని అడగటం ఏమిటో, ఈ పెళ్లి జరగటం ఏమిటో, ఇది ఒక విచిత్రమైన విషయంగా అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఆయనేమో మీరు సుందరుడు, సుందర సుందరుడు, సుందరేశ్వరుడు, ఇటువంటి ఎన్ని మాటలు ఉపయోగించి ఎంత గట్టిగా మాట్లాడితే అంత మన వైపు తీర్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు. కానీ ఈ పిల్లవాడి యొక్క సౌందర్యం విషయంలో ఇప్పుడు మీరుగా చెబుతున్నారు కనుక వీళ్ళందరికీ కూడా ఆయన చాలా సుందరుడు, అందగాడు అనే విషయాన్ని ఈ సమయంలో అందరూ అంగీకరించినట్టుగా కనిపిస్తున్నారు.
ఇప్పుడు ఆయన వయసు గురించి మీకు ఏదో సందేహం ఉన్నట్టుంది. మీకు అటువంటి సందేహం కూడా ఉండటానికి వీల్లేదని మా ఉద్దేశం. మనకి 4 దశలు ఉన్నాయి ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ. బాల్యం అంటే పసితనం ఉంది, తర్వాత కొంచెం ఎదిగిన వయసు ఉంది, తర్వాత యవ్వనం, వార్ధక్యం, ఇవన్నీ ఉన్నాయి మనకి, అంటే ముసలితనం ఇలాంటివి. కానీ దేవతలకి నరుడికి 4 దశలు, మనిషికి 4 దశలు ఉంటాయి. బాల్య, యౌవన, కౌమార, వార్ధక్యాలు అంటాం. కానీ దేవతలకి 3 దశలు ఉంటాయి. వాళ్ళకి వార్ధక్యం ఉండదు, వృద్ధాప్యం ఉండదు, ముసలితనం ఉండదు. మా పరమశివుడు ఎవరు? త్రిదశేశ్వరేశ్వరుడు. ఆయన ఎప్పుడు కూడా యౌవనంలోనే ఉంటాడు, ఎంత వయసు వాడైనా కావచ్చు, ఎప్పుడూ కూడా మంచి యౌవనంలో ఉన్నవాడు ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన. యువకుడే ఆయన,
ఆయనకేమో అసలు తల్లిదండ్రుల లెక్క కూడా తెలియనంత పాతవాడు అంటారు, ఎప్పటివాడు అన్నారు.
శాశ్వతమైన యువకుడు ఆయన. అవును అవును, సరిగ్గా మీరు చెప్పారు.
మరి దాన్ని బట్టి
మీరు ఏదో చెప్పాలనుకున్నా కూడా చాలా మంచి విషయం యథార్థంగానే చెప్పారు.
అయ్యా, కాబట్టి అది ఆ పిల్లవాడి యొక్క రూపాన్ని గురించి అందరికీ ఉన్న విషయం. మహారాణి గారు మేనాదేవి ఆమె ఏం చెప్పారంటే, ఈ పిల్లని ఆ పిల్లవాడికి ఇస్తే రేపటి నుంచి ఉప్పు పప్పు తెచ్చిపెట్టగలిగినటువంటిది ఏమన్నా కాస్త సంపాదించే మనిషా, ఇవే ఇతని వెనకాల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి, ఇతనికి ఆదాయ వ్యయాల మాట ఏమిటి, ఏ రకమైన చూస్తే ఒంటి మీద నగా నాణ్యం ఏం కనపట్టలేదు, ఏదో ఆ శవాలు కాల్చిన బూడిదలు అవి ఇవి ఒళ్ళంతా పూసుకుని ఎక్కడో శ్మశానంలో ఉంటున్నాడని ఇటువంటివి తెలుసా.
అయ్యో,
ఈ పిల్లని తీసుకెళ్ళి ఎక్కడ కాపురం పెడతాడు, ఏం తెచ్చి పెడతాడు, ఏం చేస్తాడు, పిల్లని పంపించిన తర్వాత మేము దుఃఖపడకూడదు కదా అని ఆమె అంటున్నది. మహిళామణులు ఆ విషయం చెప్తున్నారు. అసలు ఈ పిల్లవాడి వెనకాల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి, సంపదలు ఏమిటి అని అంటున్నాడు. దానికి ఇప్పుడు మీరేదో గట్టిగా అసలు మొత్తం అంతా ఈయన ఈశ్వరుడు
అంటే ఇప్పుడు మా సమాధానం కూడా మీరే చెప్పేస్తారన్నమాట.
మరి మరి
చూడండి, ఇక్కడ ఏమైనా సరే పిల్లనిచ్చేవారు కదా అని చెప్పి మేమే వచ్చి అయ్యా పిల్లనివ్వండి అని గౌరవంగా అడగటానికి వస్తే మేమేం చెప్పాలో కూడా మమ్మల్ని అదుపు చేసి మీరు చెప్పిస్తూ ఉన్నారంటే ఇది ఏమి, ఇది చాలా ఒక అంటే మీకేదో రాజ గురువు యొక్క స్థానం ఉండడం చేత మేమేదో అడవుల్లో కందమూలాలు తింటాం కాబట్టి మీరు ఆ విధంగా చేస్తే మేము చెప్పేది వినాలి అవకాశంగా. మీరు మమ్మల్ని బెదిరిస్తే మేము ఏమీ చెప్పక్కర్లేదు. అప్పుడు మీకు
దేవులు దేనికైనా న్యాయమూర్తులు ఉన్నారు, మొత్తం అటు ఇటు కూడా వింటారు.
అకించన సన్ ప్రభవ స సంపదాం త్రిలోకనాథ పితృసత్మగోచర. నిజమే, మీరు అనుకున్నట్టుగా పరమేశ్వరుడి దగ్గర ఏమీ లేదు. కానీ ఆయన ఎవరు?
దేవుడు దూరం.
అన్ని సంపదలు కూడా ఆయన నుంచే వచ్చినాయి. సంపదలకు పుట్టినిల్లు ఆయన. ఈ ప్రపంచంలో ఏ సంపద దేనిని సంపద అనుకుంటామో ఆ సంపదలన్నిటికీ ఆయన అనుగ్రహంతోనే వస్తాయి. శివుని యొక్క అనుగ్రహంతో సంపద కావాలంటే శివుణ్ణి ఆరాధించాలంటారు. ఆరోగ్యం కావాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. ముక్తి కావాలంటే శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. మరి సంపద కావాలంటే ఎవరిని ఆరాధించాలి? ఈశ్వరుణ్ణి ఆరాధించాలి. ఆయన ఇవ్వలేని సంపద లేదు, అన్ని సంపదలు ఇవ్వగలడు. అయినా ఆయన ఎక్కడుంటాడు? అందరికీ చమత్కారం, అర్థం కాని విధంగా ఉంటాడన్నమాట. త్రిలోకనాథ, ఆయన సమస్త లోకాలకి ప్రభు. ఆయన ఈ లోకములన్నీ ఆయనవే. ఎక్కడో మనకేదో 100 గజాల స్థలమో, 1000 గజాల స్థలమో, ఎకరం పొలమో ఉంటే మనంత వాళ్ళు లేరని మనం విర్రవీగిపోతున్నాం. ఆయనది ఏమిటి అంటే ఆయన అడ్రస్ లేనివాడు, ఆయనకు సంకేతం ఉందా అన్నారు మీరు. మొత్తం ఈ సమస్త లోకములు ఆయనవే.
మీరు భూలో
కానీ ఆయన ఎక్కడ ఉంటాడు? కేవలం మనకి అర్థం కాకుండా శ్మశానంలో ఉంటాడు. సభీమ రూప శివ ఇత్యుదీరి, చూడటానికి భయంకరంగా అనిపిస్తాడు, కానీ ఆయనకి పేరేమిటి? శివ. శివ అంటే చాలా సౌమ్యుడు, సాత్వికుడు అని అర్థం. పొంతన లేకుండా ఉన్నాడే అంటే అర్థమైన వాళ్ళకి అర్థం అవుతాడు, అర్థం కాని వాళ్ళకి అర్థం కాడు. ఆమెకు అర్థమయ్యాడు, మీ అమ్మాయికి అర్థమయ్యాడు, మనందరికన్నా బాగా అర్థమయ్యాడు. అందుకని ఆ శివుడే కావాలంటోంది. అందుకని మీరు ఇక్కడ కూర్చుని మాతో ఇవన్నీ మాట్లాడి అందరినీ ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆమె పట్టుపట్టింది, మీరేమీ ఆమె పట్టుదలని మార్చలేరు. చెప్పండి.
పట్టుబట్టింది అంటే అవతల నుంచి ఆ పిల్ల అమాయకురాలు ఏం చూసి ఎట్లా ఏం జరుగుతుందో పెద్దలందరూ చుట్టూ గమనించాలి.
రాజకుమారిని అమాయకురాలు అని అసలు మనం అనగలమా?
కాబట్టి
ఆమె నేర్వని విద్య ఉన్నదా?
ఇట్లా ఇట్లా ఆడపిల్లల్ని మోసగించే వాళ్ళు ఎంతోమంది కనిపిస్తున్నారు అన్ని చోట్ల. మొత్తం మీద సరే, మొత్తం మీద ఆ సంపదలన్నీ ఆయనవే అంటున్నారు కాబట్టి సరే దానికి అందరూ ఒప్పుకున్నారు.
అవును. ఇంకా
మరి హిమవంతుడు ఏమనుకుంటున్నాడంటే, ఈ ఏదైనా ఒక అక్షరం మొక్క చదువుకుని ఉండాలి కదా, చదువుకుంటే కదా ఊరంతా ఎక్కడ ఏ దేశం వెళ్ళినా కూడా అందరూ ఆదరించాలంటే చదువుకున్నవాడిని ఆదరిస్తారు. అసలు ఈ పిల్లాడు ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు, ఇతను ఏ శాస్త్రం చదివాడు, లేదా ఏం చదివాడు, ఇతను ఏమి చదువుకున్నట్టుగా కనపడట్లేదు, చదువుకున్నవాడికి పిల్లనిమ్మన్నారు ఎక్కడైనాను, కాబట్టి ఈ పిల్లవాడు ఏం చదువుకున్నాడని ఆయన సందేహం గురించి కూడా మీ దృష్టికి తెస్తున్నాం.
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం అంటున్నారు. సమస్త విద్యలు ఆయన నుంచే ఉద్భవించినాయి. ఆయన ఈ చదువు ఆ చదువు ఏమిటి, అన్ని చదువులు ఆయనలో నుంచే వచ్చినాయి. సమస్త వేదములు శాస్త్రములు అన్ని, సంగీతం నాట్యం ఆయన గొప్ప నటరాజరాజు ఆయన. సంగీతం అంతా ఆయనలో నుంచి వచ్చింది. నాదతను ఆయన, ఆయన శరీరమే అంతా సంగీతమయం. ఈ చతుష్షష్టి కళలు ఆయన దగ్గర లేని చదువు లేదు. అందువల్ల సమస్తమైనటువంటి విద్యలకు ఆయన మూలభూతుడు. ఏ విద్య కావాలన్నా ఆయన అనుగ్రహం కావాల్సిందే. అందువల్ల ఆయనకి ఏ చదువు రాదు అని కాదు. రోజు సాయంకాలం ఆయన నాట్యం చేసి డక్కా వాయిస్తాడు, డమరుకం వాయించినప్పుడు వచ్చినటువంటి ధ్వనులు విన్నారు ఋషులు. ఒక ఋషికి అది వ్యాకరణ శాస్త్రంగా భావించింది, మరొకడికి అది యోగశాస్త్రంగా భావించింది, ఇంకొక ఋషికి వేదాంతంగా గోచరించింది, ఇంకొకరికి ఏదో ఒక కళగా గోచరించింది, మరొక వ్యక్తికి అదొక రకమైన నైపుణ్య శాస్త్రంగా గోచరించింది. ఇలాగ సమస్త విద్యలు కూడా వారి వారి యోగ్యతలను బట్టి వారి వారికి అది అలా అర్థమై వారు అవన్నీ మనకి అందించారు. అది మొత్తం మూలం ఆ పరమేశ్వరుడి యొక్క ధ్వనులు ఏవైతే ఉన్నాయో ఆ డమరుక ధ్వనులు 14 ధ్వనులు, ఆ ధ్వనులోంచి అన్నీ వచ్చినాయి. అందువల్ల ఆయన విద్యల గురించి తెలుసుకోవడమే ఒక పెద్ద విద్య. అలా తెలుసుకుని ఇప్పుడు మీ మహారాజు కూడా గొప్ప విద్యావంతుడు కావచ్చు. మీరు ఆ విధంగా ఉపదేశించండి వారికి.
అయ్యా, మీరు ఆయన సాయంకాలం పూట చిందులేసినా అదేదో పెద్ద నాట్యం అంటారు. ఆయన మధ్యలో ఇట్లా డమరుకం డక్కడక్క మోగిస్తే కూడా అవన్నీ అక్షరాలన్నీ అందులోంచే పుట్టినాయని మీ దగ్గర మంచి ప్రచార మాధ్యమాలు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆయన ఏం చేసినా దాన్ని మీరు చాలా గొప్పగా చూపిస్తారు. మొత్తం మీద మీ మాటలకి మా మహారాజు గారు కూడా ఆయన చాలా మంచి మాట చెప్పారు, నిజమేనని.
సంతోషం,
ఇక నుంచి ఇక్కడ మన రాజ్యంలో పిల్లలు ఎవరైనా సరే అక్షరాభ్యాసం ఓం నమ శివాయ అని చేయిద్దామనే నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా మాకు చెప్పారు.
చాలా సంతోషం,
విద్యలన్నీ ఆయనేనని మీరు చెప్పిన మాటకి ఆయనకి నచ్చింది, ఆయన అంగీకరించారు.
సంతోషం.
ఆ తర్వాత మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి మా బంధువులందరూ ఏమనుకుంటున్నారంటే అసలు వీళ్ళ వంశం ఏమిటి, వీళ్ళ తాత ముత్తాతలు మన ఫలానా వాళ్ళకి ఇచ్చామంటే లోకంలో గొప్పగా ఉండాలి కదా, ఈయన నేపథ్యం ఏమిటి, వీళ్ళ తాత ముత్తాతలు ఎవరు, వీళ్ళ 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 వంశం గౌరవం వీటి గురించి అడుగుతున్నారు. అది కూడా తెలుసుకోవాలి కదా ఎవరు.
యమామనంత్యాత్మభువోపి కారణం కథం స లక్ష్య ప్రభవో భవిష్యతి. అది ఒక అమాయకమైనటువంటి ప్రశ్న. ప్రశ్నలు చాలా బాగుంటాయి. ప్రశ్న వేయటం అంటేనే గొప్ప కళ కదా. మీరు మీలాగా ప్రశ్నించడం అనేది అందరికీ సాధ్యం కాదు. చాలా గొప్పగా అదొక మంచి ఒక నైపుణ్యంతో మీరు ప్రశ్నలు వేశారు. మేము చాలా జాగ్రత్తగా సమాధానం ఇవ్వవలసి వచ్చింది. కానీ ఈ ప్రశ్న ఉందే చొప్పదండు ప్రశ్న లాంటిది. ఎందుకంటే యమామనంతి ఆత్మభువోపి కారణం, ఈ సమస్తమైన ప్రపంచానికి సృష్టికి ఎవరు కారణం? చతుర్ముఖ బ్రహ్మ కారణం, బ్రహ్మదేవుడు కారణం అంటున్నాం. ఆ బ్రహ్మ ఎలా పుట్టాడండి? పరమేశ్వరుడు సంకల్పించాడు, సోకామయత అని. అంతే, ఆయన కోరుకున్నాడు అంతే, బ్రహ్మదేవుడు పుట్టాడు. పుట్టినవాడు ఏం చేశాడు? ఇంత ప్రపంచాన్ని సృష్టించాడు. కాబట్టి తల్లిదండ్రులు లేనటువంటి సృష్టికర్త తన సంకల్పంతో సృష్టించిన వాడికి మళ్ళీ తల్లిదండ్రులు ఉండడం ఏమిటండి? అసలు తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ వంశం ఏమిటి, వాళ్ళు ఎన్ని తరాలైనా మనం చూడాలి కదా. ఇవన్నీ ప్రశ్నలు ఎవరికి వేయాలి?